ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖున పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణంలో జరుగుతోందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు 4వ డివిజన్లోని దీనదయాల్ నగర్లో సోమవారం ఉదయాన్నే పలువురు పెన్షన్ లబ్ధిదారులకు మంత్రి నారాయణ సామాజిక పెన్షన్లను అందజేశారు. డివిజన్ కు విచ్చేసిన మంత్రికి పెన్షన్దారులు, టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంత్రి ముందుకు సాగారు. పెన్షన్దారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య ఉన్నా తనతో నేరుగా సంప్రదించవచ్చని సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో 63,61,380 మందికి సుమారు 2,746.42 కోట్ల పైచిలుకు పెన్షన్ నగదును అందజేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా తొలి రోజునే 99% పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పెద్ద పండగ. మనకు అనేక పండుగలు ఉన్నాయి. ఈ పండుగలతోటే 1వ తేదీ అంటే 1వ తేదీ తెల్లవారి ఉదయం లేవగానే ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో చక్కగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం 63,61,380 మందికి 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నారు. 63,61,380 మందికి సాయంకాలం లోపల 99% పైగా పెన్షన్స్ అయిపోతున్నాయి. ఆ మిగిలిన లెస్ దెన్ 1% కూడా వాళ్ళ ఇంట్లో లేకో ఊరికి పోయో అటువంటి కారణాలతో జరుగుతున్నాయి. అదే గత ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్ ఇవ్వమంటే ఎలక్షన్స్ ముందు ఇవ్వకుండా ఆ వృద్ధులందరినీ ఆ సచివాలయాలకి అక్కడిక్కడ రమ్మని క్యూలో నిలబెట్టి ఎండలో వాళ్ళు స్పృహ తప్పేటట్టుగా చేయడం జరిగింది. అయితే విజన్ ఉన్న నాయకుడు, ప్రజల యొక్క పరిపాలన గురించి, సుపరిపాలన గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు రాష్ట్రంలో 1వ తేదీ పెన్షన్స్ ఇవ్వాలి, అటు ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ పోయి చక్కగా ఇస్తున్నారు. ఇచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంతో ఆనందంగా ఇచ్చేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ 6 చెప్పామో అది సూపర్ హిట్ అయింది. అందులో అతి ముఖ్యమైనది పెన్షన్స్. ప్రభుత్వం రాగానే 3-4 వేలు పెన్షన్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పడం, మాట తప్పకుండా వచ్చిన వెంటనే 4,000 చేశారు. వికలాంగులకు 6,000 చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్కి 10,000 చేశారు. అటెండర్ సపోర్ట్ ఉండే బెడ్ మీద ఉండేవాళ్ళకి 15,000 చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పు తీరుస్తూనే మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని చేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే 3 నెలల అరియర్స్ కూడా ఇస్తానని, ఏప్రిల్ మే జూన్ ఇస్తానని చెప్పడం, అన్న ప్రకారం మొదటి నెలలో 7,000 ఇచ్చారు. ఇలా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. ఖజానా ఖాళీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా మహిళలకి ఎన్నో పథకాలు, 3 సిలిండర్లు ఉచితం, గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఉచిత ప్రయాణం, రైతు సోదరులకి 20,000 మాట తప్పకుండా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చాం.
అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది విద్యార్థులకు వేశారు. యువ నాయకుడు లోకేష్ ఒకటే చెప్పారు, ఒకే రోజు వేయాలి రాష్ట్రంలో అందరికీ. ఈ విధంగా సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. గత ప్రభుత్వం అయితే టోటల్ అరాచకం. తెల్లవారి 5 గంటలైతే ఏ ఇంట్లో ఏ నాయకుడిని అరెస్ట్ చేస్తారు, ఏ గోడలు దూకి పోలీసులు పోయి అరెస్ట్ చేస్తారు అని అందరూ టీవీలో చూసేవాళ్ళు. రేపు ఈరోజు ఉదయం ఎవరు, రేపు ఉదయం ఎవరు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. చట్టం ఏదన్నా ఉంటే చట్టం దానిపైన అది చేస్తుంది. ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ప్రజలు హర్షిస్తున్నారు, వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. మన స్త్రీశక్తి ప్రోగ్రాం పెట్టి ఒక చిన్న పిలిపిస్తే దాదాపు 10,000 మంది మహిళలు వచ్చేసారు. 10,000 మంది మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. అదే నిదర్శనం, వాళ్ళ ఆనందానికి అద్దులు లేదనే దానికి. ఖచ్చితంగా నెల్లూరు సిటీకి వచ్చేళ్ళకే, నెల్లూరు సిటీకి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పానో 1 by 1 చేసుకుంటూ వస్తున్నా. అన్ని పనులు వీలైనంత తొందరలో చేస్తాను. ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీలు ఉన్నాయి. 10 మున్సిపాలిటీలు చేస్తాను. ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
వర్ధిల్లాలి.